Hi viewers, welcome to Eat and Treat. ఈరోజు మనం ఈట్ అండ్ ట్రీట్లో మధురై రెస్టారెంట్ని ఎక్స్ప్లోర్ చేసుకోబోతున్నామండి. ఇది ప్యూర్ వెజ్కి స్పెషల్. ఈ రెస్టారెంట్ మనకి సంగారెడ్డి దాటిన తర్వాత ముంబై హైవేలో లొకేట్ అయ్యింది. So let's explore new dishes in pure veg. వచ్చేసేయండి. సో రెస్టారెంట్లోకి అయితే వచ్చేసానండి. అంబియన్స్ చాలా బాగుంది కదా. ఫస్ట్ అయితే స్టార్టర్స్తో స్టార్ట్ చేసేసుకుందాం. చాలామంది ఈ రోజుల్లో వెజ్ ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నారండి. ఎందుకంటే చాలామందికి నాన్ వెజ్ కంటే వెజ్ ఈ మధ్య నచ్చుతుంది. కానీ వెజ్లో నాన్ వెజ్లో దొరికే అంత ఐటమ్స్ కావాలి, ఆ డిషెస్ కావాలి అని చాలామంది కోరుకుంటూ ఉంటారు కదా. ఈరోజు మనం ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ డిషెస్ని ట్రై చేసుకుందామండి మధురైలో. ఎందుకంటే వెజ్లో డిఫరెంట్ డిఫరెంట్ డిషెస్ ఉంటాయని చాలామందికి తెలియదు పాపం. కానీ ఈరోజు అయితే అది చూసేద్దాం, ఓకేనా? సో వెజ్లో డిఫరెంట్ డిషెస్ కదా, ట్రై చేసేద్దాం ఎలా ఉంటాయో. వెజ్లో కూడా అన్ని డిఫరెన్సెస్ ఉంటాయా అనుకుంటారా? చూపిస్తాను. సో ఫస్ట్ డిష్ వచ్చేసిందండి వెల్లుల్లి కారం పన్నీర్ రోస్ట్. వెల్లుల్లి కారం అంటే చాలామందికి నచ్చుతుంది కదా, అందులో పన్నీర్ అనమాట. ట్రై చేద్దాం.
వెల్లుల్లి కారం అయితే ఆ ఘాటు చాలా బాగా తెలుస్తుందండి, చాలా బాగుంది. వెల్లుల్లి కారం అంటే ఎవరికి నచ్చదు చెప్పండి. ఉట్టి వెల్లుల్లి కారంతో కూడా అన్నం తినేసే వాళ్ళు ఉంటారు చాలామంది. దాంతో మనకి పన్నీర్ కలిపారంటే నాన్ వెజ్కి ఏం మాత్రం తీసిపోదండి, చాలా బాగుంది. సో చాలామందికి ఒక చిన్న మిస్కన్సెప్షన్ ఉంటుందండి, వెజ్లో ప్రోటీన్ ఎక్కడ ఉంటుంది అని చెప్పి. మనలాంటి వెజిటేరియన్స్కి ప్రోటీన్ నాన్ వెజ్లో కాదండి, వెజ్లో బాగా దొరుకుతుంది. ఏంటి అంటే పన్నీర్లో కూడా ఉంటుంది మనకి ప్రోటీన్. అండ్ that paneer చాలా సాఫ్ట్ టెక్స్చర్ ఉందండి, చాలా బాగుంది. అండ్ మోర్ ఆఫ్ వెల్లుల్లి కారం చాలా స్పైసీగా హాట్గా ఉంది. సో ఫస్ట్ స్టార్టర్ అయితే చాలా బాగుందండి. సెకండ్ స్టార్టర్ చెప్పేస్తాను. మష్రూమ్లో చాలామంది వెజిటేరియన్స్కి నాన్ వెజ్ కొరత తెలియకుండా ఉండేది ఆ మష్రూమ్ వల్లే అండి. మష్రూమ్లో కూడా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. అండ్ మోర్ ఆఫ్ మష్రూమ్ కూడా చాలామంది నాన్ వెజ్లా ప్రిఫర్ చేసుకుంటూ ఉంటారండి. అది చెప్పేద్దాం. Thank you. So ఈ డిష్ పేరు వచ్చేసి సాల్ట్ అండ్ పెప్పర్ మష్రూమ్ అండి. టేస్ట్ చేసేద్దాం. నిజంగా అసలు నాన్ వెజ్ లేదు అన్న బాధ అయితే ఉండదండి, చాలా బాగుంది. అండ్ తింటున్నప్పుడు ఇది మష్రూమ్ అని చెప్తేనే మష్రూమ్ అని తెలుస్తుంది, కానీ జనరల్గా అయితే నాన్ వెజ్ అన్న నమ్మేస్తారు ఎవరైనా, అంత బాగుంది. చాలా క్రిస్పీగా కూడా ఉందండి. ఇది కూడా మీరు డెఫినెట్గా ట్రై చేయాల్సిందే. నేను మష్రూమ్ చాలా దగ్గర తిన్నాను కానీ చాలా డిఫరెంట్ ఉందండి ఇదైతే. సో స్టార్టర్స్లో రెండు హెల్తీ అండ్ టేస్టీ డిషెస్ని చూసాం కదండి. ఇప్పుడు మెయిన్ కోర్స్కి వెళ్ళిపోదాం. Thank you. So coming to main course, పచ్చిమిర్చి పన్నీర్ పులావ్ ట్రై చేద్దాం. చూడటానికైతే చాలా బాగుందండి, కలర్ఫుల్గా.
రెగ్యులర్ బిర్యానీస్లా కాకుండా చాలా డిఫరెంట్గా ట్రై చేయాలనేటప్పుడు మాత్రం ట్రై చేయండి, చాలా బాగుంది. పన్నీర్ కూడా చాలా సాఫ్ట్ ఉందండి. అండ్ ఆ పచ్చిమిర్చి ఫ్లేవర్ చాలా స్పైసీగా చాలా బాగుంది, మరీ ఓవర్ స్పైస్ కాదు, చాలా బాగుందండి ఇది మాత్రం. సో జనరల్గా మనం పన్నీర్ని డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ చేస్తూ ఉంటాం కదండి. చపాతీలోకి కర్రీ కానీ, లేదంటే బిర్యానీస్ కానీ, పన్నీర్ బిర్యానీ కానీ, లేదంటే ఇప్పుడు ఈ పులావ్ కానీ. అండ్ వీళ్ళ సిగ్నేచర్ డిష్ అనమాట ఇది, పచ్చిమిర్చి పన్నీర్ పులావ్. పులావ్ని ఇలా డిఫరెంట్గా కూడా చేయొచ్చు అని చెప్పి ఇక్కడికి వచ్చాక నాకు తెలిసింది. డిష్ అయితే మాత్రం అదిరిపోయింది, చాలా బాగుంది. సో స్టార్టర్స్ అయితే అయిపోయినాయి, చాలా బాగున్నాయి, కొంచెం స్పైసీగా ఉంది. సో ఒక జ్యూస్ అయితే చెప్పేద్దాం. Thank you. So starters అయితే అయిపోయినాయి అండి, కొంచెం స్పైసీగా అనిపించింది. So juice pure pineapple juice అండి, చాలా బాగుంది. చాలా ప్యూర్ ఉందండి. అండ్ ఐస్ అది కూడా ఏం యూజ్ చేయలేదు, ప్యూర్గా మనం ఇంట్లో పైనాపిల్ జ్యూస్ ఎలా చేసుకుంటామో యాజ్ it is అలానే ఉంది. సో స్టార్టర్స్ అయిపోయాయి, జ్యూస్ కూడా అయిపోయింది. ఇప్పుడు వెజ్లో థాలీ ఆర్డర్ చేద్దామండి. వావ్, సౌత్ ఇండియన్ థాలీ చూస్తేనే కడుపు నిండిపోతుందండి. ఎన్ని ఐటమ్స్ ఉన్నాయో చూసారా? మన సౌత్ ఇండియన్లో ఆ ఫుడ్కి ఉండే ఇంపార్టెన్సే వేరు కదా, టేస్టే వేరు కదా. సో కళ్ళ ముందు ఇన్ని ఐటమ్స్ కనిపిస్తుంటే నేనైతే ఆగలేకపోతున్నాను. Let's try. So first అయితే ఏమేమి ఐటమ్స్ ఉన్నాయో చూసేద్దామండి. ఎస్, ములక్కాయ కూర, పన్నీర్, rasam, sambar and our favourite payasam and rice. So morning time మనకి టిఫిన్స్ ఎన్ని రకాలు ఉన్నా సరే చిన్నపిల్లలకి ఫేవరెట్ డిష్ ఏదైనా ఉంది అంటే పూరి అండి. నాకు కూడా one of the favourite dish అనమాట. పూరితోనే స్టార్ట్ చేద్దాం.
పూరి అండ్ కర్రీ చాలా బాగుంది. పూరి ఎవర్ గ్రీన్ అండి, ఎవర్ గ్రీన్ డిష్, చాలా బాగుంటుంది. And coming to rice, so bagara rice అండి, ట్రై చేసేద్దాం. ఓకే, అండ్ బగారా రైస్ కూడా మనకి ఏంటి అంటే అంత గట్టిగా ఏం లేదు, చాలా బాగుంది. బయట రైస్ అంటే జనరల్గా మనం టెన్షన్ పడుతూ ఉంటాం కదా గట్టిగా ఉంటుందేమో అని, అదేం లేదు. అండ్ ఆయిల్ కూడా ఏం లేదు, చాలా బాగుంది, ఎంతైనా తినేసేయచ్చు. అండ్ ములక్కాయ ట్రై చేసేద్దాం. వెజ్లో ఏ కర్రీ అయినా బాగుంటుందండి, అసలు వెజ్జే బాగుంటుంది కదా. సో నెక్స్ట్ పికిల్తో ట్రై చేద్దాం. ది దోసకాయ తొక్కు పచ్చడి. ఇన్ని ఐటమ్స్ ఉంటాయి, దేంతో స్టార్ట్ చేయాలి దేంతో ఎండ్ చేయాలో కూడా అర్థం కాదు. ఓకే, తొక్కు పచ్చళ్ళండి, ఎవరికి నచ్చదు చెప్పండి, చాలా బాగుంది. నెక్స్ట్ ఇంకా స్వీట్కి వెళ్ళిపోదామా? పెరుగన్నం తెలిసిందే, ఎవర్ గ్రీన్ పెరుగన్నం. నాకు పెరుగన్నం ట్రై చేయాలని లేదు, స్వీట్కి వెళ్ళిపోదాం. స్వీట్లో మనకి పూర్ణం బూరెలు చాలా బాగుందండి. బూరెలు అంటే మనకి బయట క్రిస్పీగా ఉంటాయి, లోపల సాఫ్ట్గా, ఆ టెక్స్చర్ అండ్ స్వీట్ కూడా మరీ హెవీ స్వీట్ లేకుండా చాలా బాగుంది. ఫుల్ మీల్స్ పెట్టేస్తున్నారు నాకు, ఫుల్ మీల్స్ ఎంత తింటున్నా తినాలి మరి, ఇంత చూసిన తర్వాత తినకుండా ఎలా ఉంటాం చెప్పండి. ఫైనలీ పాయసం, పాయసం అండి, కస్టర్డ్ పాయసం. ఆ కస్టర్డ్ ఫ్లేవర్ అయితే చాలా బాగా తెలుస్తుంది. కస్టర్డ్తో నేను ఫస్ట్ టైం అండి ట్రై చేయడం పాయసాన్ని. మీరు కూడా ఇక్కడికి వచ్చి హ్యాపీగా మొత్తం ఈ ఫుల్ మీల్స్ ఇలా ట్రై చేసేసేయండి, ఈ థాలీ అంతా. సో స్టార్టర్స్ చూసేసాం, జ్యూస్ తాగేసాం, థాలీ కూడా తినేసాం. సో నేనైతే ఫుల్ సాటిస్ఫైడ్ అండి ఫుడ్కి. ఇంకా ఎక్కువ అయిపోయింది కూడా, కాకపోతే తినలేక తినలేక తింటున్నా, అంత బాగున్నాయి కర్రీస్ అయితే, చాలా బాగుందండి. మీరు డెఫినెట్లీ వచ్చి ఇక్కడికైతే ట్రై చేయాల్సిందే.
So ఇది ఇవాల్టి మధుర రెస్టారెంట్లో eat and treat program. And మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. And this is Mamata Narayan. Bye bye.